Watermelon juice ఇప్పుడు మనం తయారు చేసేసుకుందాం. ముందుగా ఒక జ్యూస్ మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ తర్వాత వన్ కప్పు గింజలు తీసేసిన వాటర్ మిలాన్ ఇలాగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి, వన్ కప్పు. దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పంచదార, చిన్న కప్పుతో పావు వంతు తక్కువ ఉండేటువంటి ముప్పావు వంతు పంచదార అనమాట ఇది. ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేయలేదండి, only ice cubes and watermelon మాత్రమే యాడ్ చేశాను. ఒకసారి పల్స్ మోడ్లోని వీటిని పెట్టుకుని ఒక్కసారి గ్రైండ్ చేసుకుందాం. వాటర్ మిలాన్ జ్యూస్ రెడీ అయిపోయింది, ఇందులోకి వేసేసుకుందాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదా, ఈ జ్యూస్ తాగితే వెంటనే రిఫ్రెష్ అయిపోతుంది అనమాట. మన బ్రెయిన్ మొత్తం బాడీ అంతా కూడా చక్కగా రిఫ్రెష్ అయిపోతుంది. అంత టేస్టీగా అంత అద్భుతంగా ఉండేటువంటి మన నీరసాన్ని వెంటనే తగ్గించేసేటువంటి వాటర్ మిలాన్ జ్యూస్ ఇప్పుడు మనం తయారు చేసేసుకుందాం. వాటర్ మిలాన్ ఫ్రూట్ జ్యూస్కి కావాల్సిన పదార్థాలు: వన్ కప్ కట్ చేసినటువంటి watermelon, chaat masala, pepper powder, sugar half cup, నానబెట్టిన సబ్జా గింజలు three tablespoons, ice cubes. ముందుగా ఒక జ్యూస్ మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ తర్వాత వన్ కప్పు గింజలు తీసేసిన వాటర్ మిలాన్ ఇలాగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి, వన్ కప్పు. దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పంచదార, చిన్న కప్పుతో పావు వంతు తక్కువ ఉండేటువంటి ముప్పావు వంతు పంచదార అనమాట ఇది. పంచదార కూడా దీంట్లో వేసేసుకుని ఇప్పుడు దీంట్లోకి కొంచెం పెప్పర్ పౌడర్. ఇది ఇక్కడ నేను కొంచెం లైట్ మసాలా మిక్స్తో చేస్తున్నాను, మసాలా టేస్ట్ వచ్చే విధంగా చేస్తున్నాను. దానికోసం అని చెప్పేసి చిటుకుడు పెప్పర్, అలాగే చిటుకుడు చాట్ మసాలా. చాలా అంటే చాలా లైట్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ అనేది మారిపోతుంది. మనకి మోసంబి మసాలా మోసంబి తాగుతాం కదా, సో అలాగా వాటర్ మిలాన్తో మంచి మసాలా టేస్ట్ వచ్చేటువంటి మసాలా వాటర్ మిలాన్ జ్యూస్ చేస్తున్నాను. దీంట్లోకి కొంచెం ఒక చిటికుడు పింక్ సాల్ట్ వేస్తున్నాను. మనకి ఈ వాటర్ మిలాన్ వచ్చేసరికి చాలా అంటే చాలా తక్కువ క్యాలరీస్ ఉంటాయండి. మోస్ట్లీ డైట్ చేసే వాళ్ళు, లేదు అంటే కనుక నీరసంగా బాగా నీరసంగా ఉన్న వాళ్ళు ఈ వాటర్ మిలాన్ జ్యూసు చేసుకుని తాగితే కనుక చాలా అంటే చాలా వెంటనే క్విక్ ఎనర్జీ అన్నది వస్తుంది. అలాగే మనకి డైట్ చేసే వాళ్ళకి కూడా లో క్యాలరీస్ ఉంటాయి కాబట్టి ఇక్కడ పంచదార అన్నది స్కిప్ చేసుకుని ఓన్లీ వాటర్ మిలాన్తో జ్యూస్ తాగితే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. వాటర్ మిలాన్తో ఈరోజు నేను కొంచెం మసాలా యాడ్ చేసి మసాలా వాటర్ మిలాన్ జ్యూస్ అనేది తయారు చేసి చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్ క్లోజ్ చేసేసి ఒకసారి బ్లెండ్ చేసుకుందాం. ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేయలేదండి, only ice cubes and watermelon మాత్రమే యాడ్ చేశాను. ఒకసారి పల్స్ మోడ్లోని వీటిని పెట్టుకుని ఒక్కసారి గ్రైండ్ చేసుకుందాం.
ఒక గ్లాస్ జార్ తీసుకుని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నానబెట్టినటువంటి సబ్జా గింజలు వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న రెండు ముక్కల ఐస్ క్యూబ్స్ వేసుకుందాం. మన మసాలా ఫ్లేవర్తో ఉండేటువంటి వాటర్ మిలాన్ జ్యూస్ రెడీ అయిపోయింది. ఇందులోకి వేసేసుకుందాం. పైన మంచి గార్నిషింగ్కి మనకి బాగా తాగాలి అని అనిపించేటువంటి ఒక మంచి లుక్ కోసం అని చెప్పేసి వాటర్ మిలాన్ రౌండ్ క్యూబ్ అనేది వేసానండి. సో అంతే, చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండేటువంటి మన masala watermelon juice ready అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనకు కూడా బాగా నీరసంగా ఒంట్లో ఎనర్జీ అంతా తగ్గిపోయి బాగా నీరసంగా ఉన్నప్పుడు ఇలా వాటర్ మిలాన్ జ్యూస్ తాగితే చాలా అంటే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఎందుకు అంటే కనుక మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కడుపు ఫిల్లింగ్గా ఉంటుంది, అట్ the same time చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Thank you.